అన్నది వాళ్ళకి లైసెన్స్ లేకపోవడం వల్ల ఎవ్రీ పర్సన్ కూడాను డాక్యుమెంట్ రాసుకోవడానికి అర్హులే. అసలు యాక్చువల్గా డాక్యుమెంట్ రైటర్ దగ్గరికి వెళ్ళకుండా పార్టీలు చేసుకోవడానికి, స్వయంగా చేసుకోవడానికే ఈ స్లాట్ బుకింగ్ విధానం అన్నది గవర్నమెంట్ తీసుకొని వచ్చారు. సో అందువల్ల వీలైనంత వరకు డాక్యుమెంట్ రైటర్ల మీదే డిపెండ్ అవ్వకుండా మీరు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అంతాను మీరు చేసుకోవాలి. ఇల్లిటరేట్ డాక్యుమెంట్ ఇల్లిటరేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు డాక్యుమెంట్స్ ఆఫీస్కి వచ్చి సిబ్బంది తాలూకా సహకారంతో లేదా సబ్ రిజిస్ట్రార్ గారి సహకారంతో స్లాట్ బుక్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అదేవిధంగా స్టాంప్ వెండర్ల మీద పబ్లిక్ ప్లస్ మీడియా అందరూ వాళ్ళ మీద ఫిర్యాదు చేసినందువల్ల ఈరోజు సబ్ రిజిస్ట్రార్ గారికి ఆదేశాలు ఇచ్చాము. నలుగురు స్టాంప్ వెండర్లు కూడాను హండ్రెడ్ రూపీస్కి హైయెస్ట్ వాల్యూతో వాళ్ళు మళ్ళీ బయట అమ్ముతున్నట్టుగా మాకు తెలిసింది. ఇమీడియట్గా వాళ్ళ స్టాక్ని, వాళ్ళ స్టాక్ రిజిస్టర్స్ని, అన్ని రిజిస్టర్స్ని కూడాను మేము సీల్ చేసి వాటన్నిటిని కూడాను సబ్ రిజిస్ట్రార్ వాళ్ళ కస్టడీలో పెట్టమని చెప్పాము. ఎంక్వైరీ అయ్యే వరకు వాళ్ళ లైసెన్సులని సస్పెండ్ చేస్తామండి.